హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే రాగి పిండితో దోశ అయితే వేస్తున్నాను. చూడండి, చాలా బాగా దోశ అయితే వేసి చూపిస్తాను. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sujji sekhar vlogs మీరైతే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే రాగి పిండితో పల్చాగు దోశ అయితే వేసి చూపిస్తాను మీకు. చూడండి, ఒక కప్పు రాగి పిండి అయితే తీసుకున్నాను. సగం కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇది సోజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు. సగం కప్పు అయితే తీసుకుంటున్నాను. చూడండి, సగం కప్పు బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. చూడండి, సగం కప్పు పెరుగు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేసేసి చూడండి, ఉప్పు అయితే వేసేస్తున్నాను. కొన్ని వాటర్ వేసేస్తున్నాను. అన్నీ మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు సింపుల్ రెసిపీ అండి, సింపుల్గా అయిపోతుంది. పిల్లలు రాగి ముద్ద అట్లా తినుకోకున్నప్పుడు ఇలా వేసి పెట్టండి. రాగి దోశ అట్లా చాలా బాగా తింటారు. ఇదైతే అంతా మిక్స్ చేసేద్దాం. రాగి పిండితో పల్చా దోశ అయితే చేస్తున్నాను. చూడండి, ఇదంతా అయితే మిక్స్ చేసేస్తాను ఇప్పుడు. చూడండి, ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడైతే కొంతసేపు ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసి ఉల్లిగడ్డలు అయితే కోసేసుకుంటాను. ఇంకా చూడండి, మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే పక్కకు పెట్టేస్తాను. చూడండి, రాగి పిండితో పల్చా దోశ అయితే వేస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి. మూత అయితే పెట్టేసాను. చూడండి, ఒక 5 నిమిషాలు అయితే అయ్యింది. ఇప్పుడైతే మనమైతే చిన్న కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డ అయితే వేసేసుకుందాము. కొన్ని రెండే రెండు పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వాటిని అయితే వేసేసుకుని మనమైతే ఇప్పుడైతే కలిపేసుకుందాము. కొన్ని వాటర్ వేసుకొని మనం చిక్కగా కలుపుకున్నాం కదా అప్పుడు, ఇప్పుడైతే పల్చాగా అయితే కలిపేసుకుందాము. చూడండి, ఇలా వేసి పెట్టండి, పిల్లలు అయితే లొట్టాలు వేసుకుంటూ అయితే తినేస్తారు. రాగి పిండితో పల్చా దోశలు అయితే వేసేస్తున్నాను. సాయంత్రం పూట అయితే పిల్లలకైతే ఇలా వేసి పెడుతున్నాను నేనైతే. మీరైతే పొద్దున పూట అయితే టిఫిన్కి అయితే ఇలా వేసుకోవచ్చు. చూడండి, ఇంకా కొన్ని వాటర్ అయితే వేసేసుకొని చూడండి, ఇలా నేనైతే ఇంకా కొన్ని వాటర్ వేసి చూడండి ఇలా పల్చగా అయితే చేసుకోవాలా. ఇప్పుడైతే ఒక గ్లాస్ తీసుకొని ఇప్పుడైతే పెనం అయితే పెట్టేసుకొని మనమైతే ఇప్పుడైతే మన పల్చాగా అయితే అయ్యింది కదా. ఇప్పుడైతే మనమైతే పెనం అయితే పెట్టేసుకున్నాము. దోశ పెనం అయితే పెట్టేసుకొని ఇప్పుడైతే పెనం అయితే హీటెక్కినాకైతే దోశ అయితే వేద్దాము. ఇక్కడైతే ఉల్లిగడ్డ తీసుకొని అయితే తిక్కుందాం. ఫస్ట్ ఎక్కువ ఆయిల్ లేకుండా తిక్కేయాలి ఫస్ట్. అయినాకైతేనే పెనం బాగా లేస్తుంది. ఇప్పుడైతే మొత్తం అయితే ఇలా కలిపేసుకోవాలా. ఉప్పు చూసి వేసుకోవచ్చు, ఇంకా కొంచెం తక్కువ వస్తే అయినా సరిపోయింది అనుకుంటే ఇట్లా వేసుకోవచ్చు. పిల్లలకైతే సాయంత్రం కానీ పొద్దున్నే కానీ ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ అయితే తింటారు. మనం రాగి రొట్టె చేసినా తినరు కదా, ఇట్లా చేసి పెడితే రాగి దోశ చాలా బాగా తింటారు. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసేసి మళ్ళీ ఇట్లా తిక్కేసుకొని మనమైతే దోశ అయితే వేసేసుకున్నాము. చూడండి పెనం అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే నేనైతే ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను, గ్లాస్తో అయితే వేస్తున్నాను. చూడండి చూడండి ఇలా సైడ్లో నుండి ఇట్లా రావాలా, ఇలా వేసుకోవాలి మనము. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసేసి మూత అయితే పెట్టేస్తాం. కొంచెం తక్కువ వచ్చిందే వేసేస్తాను. చూడండి ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తాం. చూడండి ఇప్పుడైతే మూత అయితే తీసేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఉల్టా అయితే చేసుకున్నాము.
చూడండి ఎంత బాగా వచ్చినాయో. చూడండి, రాగి పిండితో పల్చగా దోశలు అయితే చాలా సూపర్గా వచ్చినాయి. ఒకసారి ట్రై చేయండి. ఇలా పిల్లలకైతే లొట్టలు వేసుకుంటూ తింటారు. ఎందుకంటే మనం ఉల్లిగడ్డ వేసింటే పచ్చిమిరపకాయ గమగమ ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. రెండో వైపు అయితే కాల్చుకున్నాను. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడైతే మరొక దోశ అయితే వేసేస్తాను. చూడండి, కొంచెం ఆయిల్ వేసేసి మూత అయితే పెట్టేస్తాను. ఇప్పుడైతే ఉల్టా అయితే చేసేద్దాం. ఇక కొంచెం అయితే వస్తే అయిపోయింది. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, ఒకసారి ట్రై చేయండి. ఎలా అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తున్నాయి. అప్పుడే ఒకటి వేసితే మా పిల్లలు తినేసారు. ఇప్పుడైతే ఇంకొకటి అయితే వేసేస్తున్నాను. ఇంకా పిండి అయితే ఉంది, ఇంకా ఒక రెండు అయితే ఏమో. చూడండి, నేను గెంటితో వేయలేదు, గ్లాస్తో వేస్తున్నాను. కావాలంటే గెంటితో కూడా వేసుకోవచ్చు మీరు. ఇప్పుడైతే రెండో వైపు అయితే కాల్చుకుని వేస్తాను. ఇప్పుడైతే తీసేద్దాం పక్కకు. చూడండి ఎంత పల్చాగా వస్తున్నాయో. ఇంకోటి అయితే వేసేస్తాను. చూడండి, రాగి పిండితో పల్చగా దోశ అయితే వేస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి మీరు ఇలా. చూడండి, మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసేసి మూత అయితే పెట్టేద్దాం. రాగి పిండితో పల్చాగి దోశ. చూడండి, దోశలు అయితే రెడీ అయిపోయినాయి, అయిపోయినాయి. లాస్ట్ వేసేసాను. ఇక్కడైతే రెడీ అయిపోయినాయి. చూడండి, ఎంత పల్చాగా వచ్చినాయంటే అంత పల్చాగా వచ్చినాయి. ఒకసారి అయితే మీరైతే ట్రై చేయండి, చాలా సూపర్గా వచ్చినాయి. స్మూత్గా పల్చాగా అయితే వచ్చేసాయి. చూడండి, ఇక రాగి పిండితో దోశలు చాలా సూపర్గా వచ్చినాయి. ఇప్పుడైతే ఇది ఒకటైతే ఉంది, ఇది ఒకటైతే తెప్పేస్తాను. ఇది ఒకటైతే కాలేస్తే ఇక్కడ చాలా పల్చాగా వస్తున్నాయి. ఒకసారి ట్రై చేయండి. ఇదండి ఈ బ్లాగ్. ఇప్పుడైతే మా హర్షిత్ టేస్ట్ చేసి చెప్తాడు, మళ్ళీ నేను టేస్ట్ చెప్తాను, చూస్తాం. కొంచెం అట్లా అంటే లేసేస్తుంది. చూడండి, రెడీ. లాస్ట్ దోశ. చూడండి, రాగి పిండితో దోశలు అయితే పల్చాగా చాలా సూపర్గా వచ్చినాయి. పిల్లలకైతే స్నాక్స్ మాదిరి అయితే వేసినాను. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తాను. ఇంట్లో ఉన్న చట్నీతోనే, కొబ్బరి చట్నీతో అయితే టేస్ట్ చేసి చెప్తాను ఇప్పుడు ఎలా వచ్చిందో ఏమో అని.
Yellow. Yellow, yellow,
చాలా సూపర్గా ఉన్నది. ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి,
రాగి
పిండితో దోశ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.